దేవుని నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఒక సత్యం గురించి మనం మాట్లాడుకుందాం. జీవం కలిగిన దేవుణ్ణి, సజీవమైన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ లోకంలో మనము అనేక శ్రమల గుండా, శోధనల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా, బలహీనతల గుండా వెళుతున్నప్పుడు, ప్రభు వద్ద ప్రార్థించినప్పుడు కొన్ని సందర్భాలలో మనకు ప్రభు వద్ద నుంచి సమాధానము కొన్ని సమాధానము త్వరగా వస్తుంది, కొన్ని విషయాలలో సమాధానము ఆలస్యం అవుతుంది. అలాంటప్పుడు ఆలస్యమైనప్పుడు మనం ఏం చేస్తామంటే, ఈ లోకంలో అనేక వాటి వైపు మనము చూస్తూ ఉంటాము, వారి వైపు వీరి వైపు చూస్తూ ఉంటాము, అక్కడికి ఇక్కడికి వెళుతూ ఉంటాము. కానీ మనము ఒక సత్యాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేంటంటే, ఒక సమస్య గురించి, ఒక శ్రమ గురించి, శోధన గురించి, బలహీనత గురించి ప్రార్థిస్తున్నప్పుడు దానికి ప్రభు వద్ద నుంచి సమాధానం రావట్లేదంటే దానికి అర్థం ఏంటంటే, మనకొచ్చిన బలహీనత, మనకొచ్చిన శ్రమ, శోధన మనం చేస్తున్న ప్రార్థన కంటే బలమైనదని మనము గ్రహించాలి. అలా గ్రహించ గ్రహించగలిగి ఆ సమస్య కంటే, ఆ శోధన కంటే మనము బలంగా ప్రార్థించగలిగినట్లయితే ప్రభు వద్ద నుంచి ఖచ్చితంగా మనము హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సమాధానము పొందుకుంటాము, స్వస్థత పొందుకుంటాము. ఎందుకంటే బైబిల్ లేఖనాల్లో ప్రభు స్పష్టంగా ఆ విషయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మార్కు సువార్త మార్కు సువార్తలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక మూగ చెవిటి దయ్యం పట్టిన ఒక వ్యక్తిని ప్రభు వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ప్రభు అతనిని స్వస్థపరుస్తాడు. అంటే ఆ వ్యక్తిని అంతకుముందే శిష్యుల వద్దకు తీసుకొని వచ్చినప్పుడు శిష్యులు అతనును స్వస్థపరచలేకపోతారు. ప్రభు స్వస్థపరిచిన తరువాత ప్రభు ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు వెళ్ళి, ప్రభువా, మేమెందుకు అతనిని స్వస్థపరచలేకపోయామని చెప్పేసి ప్రభువును అడిగినప్పుడు మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు చూసినట్లయితే, శిష్యులు మేము ఎందుకు దయ్యమును వెళ్ళగొట్టలేకపోతీమని ఏకాంతమున ఆయనను అడిగిరి. అందుకు ఆయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. అంటే ప్రార్థన వలననే, అంటే అక్కడ ప్రార్థన అంటే ఉపవాస ప్రార్థన వలన మాత్రమే అది సాధ్యము అని చెప్పేసి బైబిల్ లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. అంటే శిష్యులు ప్రార్థన చేయలేదా అంటే శిష్యులు ప్రార్థన చేశారు, కానీ శిష్యుల ప్రార్థన కంటే ఆ మూగ చెవిటి దయ్యం యొక్క శక్తి ఎక్కువై ఉన్నది, బలమై ఉన్నది. కాబట్టి ఆ దయ్యమును వారు వెళ్ళగొట్టలేకపోయారు. కాబట్టి మనము మనకొచ్చిన శ్రమ కూడా శోధన కూడా మనం చేసిన ప్రార్థన కంటే బలమై ఉండొచ్చు అని మనం దానిని గ్రహించి దానికి తగ్గ మనము బలంగా విశ్వాసముతో విశ్వాసముతో విశ్వాసంతో కనుక మనము మోకరించి ప్రార్థించగలిగినట్లయితే, ఎందుకంటే నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఎవరైతే ఒంటరిగా ఉండి నా నామం పేరిట ప్రార్థన చేస్తారో వాళ్ళ ప్రార్థన నేను ఆలకిస్తానని చెప్పి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి ఆయన నామములో మనము మోకరించి గోజాడుచు ప్రార్థన చేయగలిగిన, బలంగా ప్రార్థన చేయగలిగినట్లయితే, అవకాశం ఉంటే ఉపవాసం ఉండి మనకున్న బలహీనతను, మనకున్న శ్రమను, శోధనను పక్కన పెట్టి మనం కనుక ప్రభు పాదాల చెంత ఒంటరిగా ఉండి గోజాడుచు ప్రార్థన చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మనకున్న శ్రమ, శోధన, ఇరుకు ఇబ్బందులు ఏది ఏమైనప్పటికీ తండ్రి ఏద ఏమైనప్పటికీ దాని నుంచి ఖచ్చితంగా మనము సమాధానమును, స్వస్థతను పొందుకోగలుగుతాము. అంతేకాని ప్రమ మనము ప్రభు వైపు చూడకుండా వారి వైపు వీరి వైపు ఈ లోకంలో అనేకమైన వాటి వైపు మనం తిరిగి తిరుగుతూ ఉంటే మనకు ఎన్నటికీ సమాధానము రాదు. మనకున్న శ్రమ శోధనను బట్టి మనం కనుక దానిని సత్యాన్ని మనం గ్రహించి ప్రభు వద్ద మనము ఆ సమస్య కంటే బలంగా ప్రార్థించగలిగినట్లయితే ఖచ్చితంగా ఆ సమస్య నుంచి, ఆ శ్రమ నుంచి, శోధన నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి, బలహీనతల నుంచి ఖచ్చితంగా మనము విజయమును పొందుతామని ప్రభు పేరట మీ అందరికీ మనఃపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా ఒకానొక సందర్భంలో అనేకమైన బలహీనతల గుండా వెళుతున్న ఉన్న వెళుతూ ఉన్నప్పుడు, శ్రమల గుండా, శోధనల గుండా వెళుతూ ఉన్నప్పుడు నాకును సమాధానం రానప్పుడు అటువైపు వారి వైపు వీరి వైపు అనేక ఈ లోకంలో అనేకమైన వాటి వైపు నేను వెళుతూ ఉన్నప్పుడు ప్రభువు నాతో మాట్లాడుతున్నది ఏంటంటే, నిన్ను స్వస్థపరచువాడను నేనే అని నేనే అని వాగ్దానం చేసిన వాడును, నువ్వు నా వైపు చూసినట్లయితే నేను నిన్ను స్వస్థపరుస్తాను. నువ్వు నా వైపు చూడకుండా వారి వైపు వీరి వైపు ఈ లోకంలో అనేకమైన వాటి వైపు చూస్తున్నావు కాబట్టి నీకు స్వస్థత సమాధానం రావట్లేదని ప్రభువు మాట్లాడినప్పుడు నేను మోకరించి బలంగా ప్రభు వద్ద ప్రభు పాదాలు పట్టుకొని గోచాడుచున్నప్పుడు ప్రభు నాకు సమాధానం ఇచ్చి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము ఏడు నుంచి పదకొండవ వచనంలో దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనకు అనేక విధాలుగా సమాధానం ఇస్తాడు. మనం కనుక బలంగా విశ్వాసంతో ప్రభు పాదాల చెంత ప్రార్థించగలిగినట్లయితే ప్రభు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సమాధానం ఇస్తాడు. అది ఎవరి ద్వారా అయినా కావచ్చు, మిత్రుల ద్వారా కావచ్చు, మన ఆత్మీయ తండ్రుల ద్వారా కావచ్చు, లేక బైబిల్ ద్వారా కావచ్చు, దర్శనం ద్వారా కావచ్చు, లేక స్వరం ద్వారా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మనకు సమాధానం వస్తుంది. కాబట్టి ఈ లోకంలో మనము జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్న మనము సత్యాన్ని తెలుసుకొని సత్యాన్ని వెంబడించాలే కానీ ఈ లోకంలో ఈ లోకంలో ఉన్న వాటి వైపు మనం చూసి వారి వైపు పరిగెత్తుతూ ఉంటే ఈనాటికి మనకు సమాధానం రాదు.